ఆదిలాబాద్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం ఎన్నికల ఏర్పాట్లకు ఆటంకం కలిగించింది. భారీ వర్షానికి ఈవీఎంల పంపిణీ కేంద్రం ప్రాంతం అతలాకుతలమైంది. పీటీజీ బాలుర పాఠశాలలోని ఈవీఎం ప్యాడ్స్ పంపిణీ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురవడంతో పంపిణీ కేంద్రంలో వేసిన టెంట్లు పూర్తిగా తడిసి ముద్దై కూలిపోయాయి. కాగా అప్పటికే ఎన్నికల సిబ్బంది ఈవీఎంలు తీసుకుని వెళ్లిపోయారు. అదనపు పోలింగ్ సిబ్బంది ఈవీఎం, వీవీప్యాట్లను పక్కనే ఉన్న పాఠశాల గదిలో భద్రపరిచారు. మరోవైపు కొన్ని మారుమూల ప్రాంతాల్లో రవాణా సౌకర్యం లేకపోవడంతో ఈవీఎంలను తీసుకువెళ్తున్న సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. సిగ్నల్స్ లేని మారుమూల ప్రాంతాలకు అధికారులు ఎన్నికల సామాగ్రి తరలించే వాహనాలకు జీపీఎస్ ట్రాకర్ అమర్చి పంపారు.